హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel M.C.Reddy's అనుభవాలు పాఠాలు. అలిశెట్టి ప్రభాకర్ రచించిన ఎర్రపావురాలు అనే కవితా సంకలనంలో ప్రశ్న అనే కవిత ఉంది. ఈ కవిత గతంలో ఇంటర్మీడియట్ తెలుగు వాచకంలో పాఠ్యాంశంగా ఉండేది, తర్వాత తీసేసినారు. ఆ కవితను ప్రస్తావించి దాన్ని నేను ఎలా అర్థం చేసుకున్నానన్న చర్చ చేసే ప్రయత్నం చేస్తాను. సున్నితమైన ఎన్నో పూలను మేమే మోస్తున్నాం అని విర్రవీగే కొమ్మల్లారా, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ మీకు అండగా ఉండేది ఎవరు? కాండం. అది కూడా అలాగే అపార్థం చేసుకుంటే, అహంభావం పెంచుకుంటే, ఎన్నాళ్ళ నుంచో మీకోసమే త్యాగం చేస్తూ అజ్ఞాత వాసం గావిస్తూ అడుగునే పడి ఉన్న వేళ్ల మాటేమిటి? ఇది ఫ్రెండ్స్ కవిత. దీన్ని నేను ఎలా అర్థం చేసుకున్నానంటే, అభ్యుదయ విప్లవ భావాలు కలగలిసిన కవి అలిశెట్టి ప్రభాకర్. శ్రమదోపిడీ సమాజాన్ని సహించదు అభ్యుదయవాదం. ఈ శ్రమదోపిడీ సమాజాన్ని నిర్మూలించి సమసమాజాన్ని సాకారం చేసుకోవాలంటే ప్రజలే తిరగబడాలని ప్రబోధిస్తుంది విప్లవవాదం. ఈ రెండింటిని ఆధారంగా చేసుకొని నేను దీన్ని ఎలా ఆలోచించినానంటే, కర్మాగారాల్లో ఉత్పత్తి అవుతున్న వస్తువులన్నింటికీ పూలు ప్రతీక. ఈ వస్తువులను మేమే ఉత్పత్తి చేస్తున్నామని విర్రవీగే ఈ పారిశ్రామికవేత్తలకు ప్రతీక కొమ్మలు. అంతో ఇంతో ధనం కూడబెట్టుకొని వాళ్ళ పరిధిలో శ్రమ దోపిడీ చేస్తూ, లక్షల్లో జీతాలు తీస్తూ, ఈ శ్రమ దోపిడీ సమాజాన్ని సమర్థిస్తూ ఉన్న వాళ్ళకు ప్రతీక కాండం. చెమట చుక్కల్ని రాలుస్తూ పరిశ్రమల్లో కష్టపడి ఉత్పత్తి చేస్తున్న వాళ్ళు, గనుల్లో ఖనిజాల్ని వెలికి తీస్తున్న వాళ్ళకి ప్రతీక వేళ్ళు. వీళ్ళు అడుగునే పడిపోయినారు అనే భావంతో నేను అర్థం చేసుకున్నాను friends. Okay, thank you, thank you so much.